బతుకమ్మ పండగ వచ్చేస్తుంది. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాస అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది బతుకమ్మ పండుగను ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది బతుకమ్మ పండుగను ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. అయితే ఈసారి కార్నివాల్ తరహాలో బతుకమ్మ పండుగను నిర్వహించాలని నిర్ణయించినట్టు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఈసారి బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు నిర్వహించనుంది రాష్ట్ర ప్రభుత్వం. బతుకమ్మ పండుగ వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడి వద్ద ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని తెలంగాణ మంత్రులు సీతక్క, కొండ సురేఖ, ఆ శాఖ ఎండి వల్లూరి క్రాంతి సమక్షంలో మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. కార్నివాల్ తరహాలో ఈ ఏడాది బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా ప్రపంచ స్థాయిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు స్పష్టం చేశారు. ప్రతి కళాశాలలో బతుకమ్మ పండుగ కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. జిల్లాలో సదస్సులు ఉంటాయని పేర్కొన్నారు. అలాగే ఎయిర్పోర్ట్ లో తెలంగాణ సంస్కృతి చరిత్రను ప్రతిబింబించేలా welcome నృత్యాలు ఉంటాయని తెలిపారు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆర్ట్ క్యాంప్, స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సైకిల్ రైడ్, గిన్నిస్ రికార్డ్ లక్ష్యంగా పదివేల మంది మహిళలతో సైకిల్ రైడ్, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మహిళలతో బైక్ రైడ్స్, సెప్టెంబర్ ముప్పైన vintage car rally, floral parade, floral Holi ఉంటాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడున సాయంత్రం ట్యాంక్ బండ్ వద్ద బతుకమ్మ కార్నివాల్, ఇరవై తొమ్మిదిన పీపుల్స్ ప్లాజా వద్ద ఉత్తమ బతుకమ్మ పోటీ, ఇరవై తొమ్మిదిన IT రంగం ఉద్యోగులు, రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల పోటీ, ముప్పైన ట్యాంక్ బండ్ వద్ద గ్రాండ్ పూల పండుగ నిర్వహణ ఉంటాయి.